ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే మార్గశిర మాసం మొదలైపోయింది. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలలో వ్రతాలు పూజలు ఆచరించే వారి కోసం ఈ వీడియో అన్నమాట. లక్ష్మీ గురువారాలు మహాలక్ష్మి అమ్మవారిని, కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజించేవారు, ఆ వ్రతం ఆచరించేవారు ఎటువంటి నియమాలు తీసుకోవాలి, ఏ విధి విధానాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తెలుసుకోవాలి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ముప్పై నియమాలు ఉన్నాయి. ఆ ముప్పై నియమాలు ఏంటి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా తెలుసుకొని మీరు పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఆ ముప్పై నియమాలు ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. పరమ పవిత్రం మార్గశీర్షం. మార్గశిరం అంటే మార్గాలలో శ్రేష్టమైంది అని అర్థం. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి గల మాసం మార్గశిరం. సకల ఐశ్వర్యాలు కలిగించే మార్గశిర మాస లక్ష్మీదేవి పూజ విశిష్టత తెలియని వారెవరూ ఉండరు. ఈ మాసంలో చేసే ఏ పూజ అయినా, దానమైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవ కార్యమైనా కూడా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని తెలియజేశారు శ్రీ మహావిష్ణు. అయితే ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం, భగవద్గీత పారాయణం అనంతకోటి పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసి దళంతో పూజించడం పుణ్యప్రదం. ధనుర్మాసంలో అంటే నెలపట్టాక చామంతి పూలతో మహాశివుణ్ణి, మహావిష్ణువుని పూజిస్తూ ఉంటారు. చలి ఎక్కువగా ఉండే ఈ మార్గశిర మాసంలో పేదవాళ్లకు, రోడ్డు పక్కన పడుకొని ఉండే వాళ్లకు దుప్పట్లు దానం చేయాలని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అంతటి గొప్ప మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మి గురువారాలలో వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. వ్రతం పూజ ఆచరించే వారు ఈ ముప్పై నియమాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఆ నియమాలు ఒక్కొక్కటిగా మీకు నేను తెలియజేస్తాను. ఒకటి, సూర్యోదయానికి మునుపే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి మనం ఆ వ్రతం ఆచరించేవారు. రెండవది, సూర్యాస్తమయం సమయంలో కూడా నిద్రపోకూడదు. మూడు, భోజనం మితంగా తినాలి. ఉపవాసం ఉండగలము అనుకునేవారు కటిక ఉపవాసం అవసరం లేదు. పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చు గురువారం మొత్తం కూడా. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకునేవారు నైట్ భోజనం చేయండి, పగలంతా కూడా పాలు పండ్లు తీసుకుంటూ ఉండండి. అలాగే నాలుగు, తలస్నానం ఆచరించాలి. తలస్నానం చెయ్యాలి అనేసి అంటే షాంపూ, కుంకుడికాయలు లాంటివి వాడకుండా నీళ్లతో స్నానం చెయ్యాలి ఈ రోజు. ఒకవేళ నదీ స్నానం చేయడానికి వీలు ఉన్నవారు నదీ స్నానం చేయండి. నదీ స్నానం చేయడానికి వీలు లేని వారు గంగ ఏదైనా సరే పవిత్ర పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నటువంటి గంగ ఉంటే నీళ్లల్లో కలుపుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుకుంటూ స్నానాన్ని చెయ్యవచ్చు.
ముందు రోజు అంటే బుధవారమే తలకి షాంపూతో స్నానం చేయండి. గురువారం రోజున మీరు వట్టి నీళ్ళతో చేయడానికి సరిపోతుంది కాబట్టి. ఐదవది, మంగళకరమైనటువంటి పంచమాంగళ్యాలు ధరించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పంచమాంగళ్యాలు అంటే ఏమిటి అనేది మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, కొత్తగా చూసేవారికి తెలియడం కోసం చెప్తున్నాను. నుదుటిన బొట్టు, పాపెట్లో బొట్టు, తలలో పువ్వులు, చేతికి గాజులు, మెడలో నల్ల పూసలు, మంగళసూత్రం, కాలికి మెట్లు, పట్టీలు, వీటిని పంచమాంగళ్యాలు అంటారనమాట. ఈ పంచమాంగళ్యాలు ధరించి ఖచ్చితంగా పూజలో కూర్చోవాలి. ఆరు, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం ఎప్పుడు చేసుకోవాలి? మనకి గురువారం కదా, వ్రతం ఉంటుంది, పూజ ఉంటుంది. మనకి మనం ఏం చేయాలంటే బుధవారం మనం బుధవారం రోజు సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో మీకు వీలున్న సమయంలో ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోండి. గురువారం తెల్లవారి లేచిన తరువాత వాకిట్లో ముగ్గు మాత్రం వేసుకోండి. అలాగే పసుపు నీళ్లను ఆ మీకు దొరికితే గోమూత్రం ఇల్లంతా కూడా చిలకరించండి. ఏడు, తలలో దువ్వెన పెట్టకూడదు, తల దువ్వుకోకూడదు. మీరు స్నానం చేసిన తరువాత ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక ముడిలా కానీ వేసుకొని మీరు వ్రతం పూజ ఆచరించుకోండి. ఒక తలలో ఒక్క పువ్వు అయినా కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు తలకి నూనె పెట్టకూడదు, చిక్కులు విప్పుకోవడము, పేలు అలాంటివి చూసుకోవడం అలాంటివి కూడా చెయ్యకూడదు. ఎనిమిది, నూనె అస్సలు పెట్టుకోకూడదండి. నూనె తలకి కానీ కాళ్ళకి కానీ మీరు రాసుకోవడము అలాంటిది ఏది చెయ్యవద్దు. చలికాలం కాబట్టి కొంతమంది కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా రాసుకోకూడదు అనమాట. ఏదైనా లోషన్ యూజ్ చేయొచ్చు. తొమ్మిది, గోర్లు కత్తిరించకూడదు, తల కత్తిరించకూడదు. ఈ రోజు ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కత్తిరించుకోకూడదు. మీరొక్కరే కాదు, వ్రతం ఆచరించేవారే కాదు, ఇంట్లో కూడా ఎవరు క్షవరం లాంటివి చేసుకోకుండా చూసుకోండి. పది, కలసం తప్పనిసరా. కలసం తప్పనిసరా అంటే మీరు వరలక్ష్మి వ్రతానికి కలసం పెట్టారనుకోండి, మీరు వరలక్ష్మి వ్రతానికి కలసం పెట్టి మీరు వ్రతం ఆచరించినట్లయితే ఇప్పుడు కూడా కలసం పెట్టుకోండి. లేదు మేము వ్రతం ఆచరించినప్పుడు కలసం పెట్టుకోలేదు, మాకు ఆనవాయితీ లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. పదకొండవది, అభిషేకం తప్పనిసరిగా చేయాలా. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారిది చిన్న విగ్రహం కానీ ఉంటే, లేదు అనుకున్నట్లయితే మన కుడి చేతికి ప్రతి ఆడవారికి కూడా లక్ష్మీదేవి ఉంగరం ఉంటుంది. ఆ ఉంగరం కూడా పాలల్లో కడిగి పెట్టి మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ అభిషేకం చేయడానికి మాకు విగ్రహం లేదు అనుకుంటే ఏం పర్వాలేదు, స్కిప్ చేయండి. ఒకవేళ అభిషేకానికి విగ్రహం కానీ ఉంగరం కానీ లేదంటే రూపు, మనం రూపు పెట్టుకుంటూ ఉంటాం కదా అమ్మవారికి వరలక్ష్మి వ్రతంలోనే, ఆ రూపు ఉన్నా కూడా పాలల్లో కడిగేసి పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. ఇవేవీ లేవు అనుకుంటే అభిషేకం చేయాల్సిన అవసరం అయితే లేదు. పన్నెండు, ఈ ఒక్క రోజు చెప్పులు వేసుకోకూడదండి. వ్రతం ఆచరించిన వారు తప్పకుండా చెప్పులు వేసుకోవద్దు. పదమూడు, బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. బుధవారం నైట్, గురువారం నైట్ ఈ రెండు రోజులు కూడా బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. పద్నాలుగవది, స్తోత్రాలు మంత్రాలు మాకు రావు కదా, ఎలా పూజ చేసుకోవాలి అంటే, స్తోత్రాలు మంత్రాలు మీకు రాని పక్షంలో మీరు యథావిధిగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఫోన్లో కనకధార స్తోత్రం అని కానీ మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి అష్టోత్తరం అని మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ లో చక్కగా అమ్మవారి ముందు కూర్చొని అది పెట్టుకొని వింటూ ఉండండి. మీరు చదవకపోయినా మీరు వింటూ ఉండండి, అలా కూడా మంచి ఫలితం వస్తుంది. చదవడం రాదు అని చెప్పి పూర్తిగా మనం అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయే కన్నా పెట్టుకొని వినండి, విన్నా కూడా మంచి ఫలితమే వస్తుంది. అలాగే పదిహేను షోడశోపచార పూజ మాకు రాదు. షోడశోపచార పూజ పదహారు ఉపచారాలు ఉంటాయండి. పదహారు ఉపచారాలు చెయ్యడం రాని వారు పంచోపచార పూజ చేసుకోవచ్చు. పదహారో నియమం ఏమిటంటే నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి అస్సలు తీసుకోకూడదు గురువారం. అలాగే ఇంట్లో ఎవరు కూడా మగవారు ఎవరైనా సరే మద్యపానం అనేది అస్సలు చెయ్యకూడదు. పదిహేడు ఉద్యాపన చెప్పాలా. ఉద్యాపన అనేది ఈ వ్రతానికి చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అంటే మార్గశిర మాసంలో మనం లక్ష్మీ అమ్మవారిని మనం పూజించేది ఎందుకు? లక్ష్మీ అమ్మవారు లక్ష్మీ కటాక్షం మనకి ఇవ్వమని అడగడానికి. అంటే ఉద్యాపన చెప్పామనుకోండి, అమ్మవారిని వెళ్ళి రమ్మని చెప్పినట్లు, అంటే మన ఇంట్లో ఐశ్వర్యాన్ని వెళ్ళిపోమని మళ్ళీ రమ్మని చెప్పినట్లు. కాబట్టి లక్ష్మీ వార పూజలో ఉద్యాపన అనేది ఉండదు. కొన్ని ప్రాంతాల్లో చేస్తారట, కానీ మన సైడ్ అయితే మాత్రం ఉద్యాపన ఉండదు. ఆ మీకు ఒకవేళ ఉద్యాపన ఆనవాయితీ ఉంది అనుకుంటే చేసుకోండి, కానీ కంపల్సరీగా చెయ్యకపోవడం మంచిది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారిని వెళ్ళిపోమని ఎవరూ చెప్పం కాబట్టి. పద్దెనిమిది వ్రత కథ ఖచ్చితంగా చదువుకోవాలి. అలాగే పంతొమ్మిదవ నియమం, పూజా సామాగ్రి ఏమేమి కావాలి అనేది మీకు చెప్పాను. పూజా సామాగ్రిలో ముఖ్యంగా రెండు అంటే పత్రి, ఫలవృక్షాల పత్రి, అలాగే మంగళకరమైనటువంటి కొన్ని వస్తువులు నేను మీకు చెప్పాను. పూజా సామాగ్రి వీడియో చేయడం జరిగింది, మీరు ఒక్కసారి చూడండి. ఆ పూజా సామాగ్రిలో ఇంపార్టెంట్ గా ఆ రెండు మాత్రం కంపల్సరిగా ఉండేలా చూసుకోండి. ఇరవయవ నియమం ఏమిటంటే ముగ్గులు వేస్తారు కదా, ముగ్గులు వేసేటప్పుడు అమ్మవారి యొక్క పాదాలని ఖచ్చితంగా మూడు చోట్లైనా కూడా వేయండి. మూడు చోట్ల అంటే ఎక్కడ, మన సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం ముందు వెయ్యండి. ఎందుకంటే అమ్మవారు మన ఇంట్లోకి వస్తున్నట్లు వెయ్యాలి. అలాగే పూజ గది దగ్గర, మనం వ్రతం చేసే దగ్గర వెయ్యండి. అలాగే ఇరవై ఒకటవది ఏంటంటే నిర్మాల్యం ఉంటుంది కదా, మనం పూజ చేసిన తరువాత పువ్వులు, ఉమ్ పత్రి ఇలాంటి నిర్మాల్యాన్ని అంతటినీ కూడా ఎవరైనా తొక్కే చోట కానీ ఏవైనా చెత్త చెదారం ఉన్న ప్లేసుల్లో కానీ అస్సలు వెయ్యొద్దు, పారే నీళ్ళల్లో వదలండి. ఒకవేళ మీకు అలా అవ్వదు అనుకుంటే మీకు పూల కుండీలు అవి ఉంటాయి కదా, అలాంటి దగ్గరైనా వెయ్యండి. అంతేకాని ఎవరైనా మట్టే చోట్లోనూ లేదంటే అక్కడ చెత్త చెదారాలు ఉన్న ప్లేసుల్లోనే అస్సలు నిర్మాల్యం వేయొద్దు. మనం చేసిన పూజా ఫలితం మొత్తం పోతుంది. ఇరవై రెండు ఖచ్చితంగా ఇరవై రెండు నియమం చేయవలసింది అదేంటంటే తులసి పూజ అనమాట. తులసి తులసి అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్న వారు ఖచ్చితంగా తులసి పూజ చేయాలి ఈ రోజున. ఇరవై మూడవ నియమం ఏమిటంటే విష్ణుమూర్తిని కూడా మనం ఆరాధించాలి. విష్ణుమూర్తిని మనం ఆ విష్ణుమూర్తి ముందు ఒక పిండి ప్రమిద చేసి దీపారాధన చేసి ఆ రోజు నమస్కారం చేసుకోండి. అంటే విష్ణుమూర్తి అంటే మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండవచ్చు, రాములు వారు సీతారాములు వారి ఫోటో ఉండవచ్చు, ఆ లక్ష్మీనారాయణుల ఫోటో, ఇలా మీకు ఏ ఏ ఫోటో అయినా ఉంటుంది కదా. ఆ ఫొటోస్ ని పెట్టుకొని మీరు ఆ ఫోటో ముందైనా సరే పిండి దీపం పెట్టండి. లేదు అలా కాదు అనుకుంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తారు కదా, అమ్మవారి పక్కన స్వామివారిని పెట్టి చేయండి, ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇరవై నాలుగవ నియమం ఏమిటంటే గురువారం మీరు ఏ గురువారం మీరు పూజ చేస్తున్నారో ఆ గురువారం తప్పకుండా ఆ రోజు విడిచినటువంటి బట్టలు ఉతకూడదు అనమాట. ఖచ్చితంగా బట్టలన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టేసి వదిలేయండి, ఇంట్లో కాకుండా బయట పక్కన ఎక్కడైనా, కానీ ఆ రోజున బట్టలు ఉతకవద్దు. ఇరవై ఐదు ఏమిటంటే పీరియడ్స్ మధ్యలో వస్తే ఏం చేయాలి? మీకు ఒకవేళ పూజ సామాగ్రి అంతా తెచ్చుకొని తర్వాత ఇలాంటిది ఏదైనా జరిగితే అది చాలా తప్పు అవుతుంది కాబట్టి మీరు చేసుకోలేరు కాబట్టి ఇబ్బంది పడతారు కాబట్టి అలా డేట్ అది ఉన్న సమయానికి ఖచ్చితంగా ఆ వారానికి స్కిప్ చేసేసుకోండి. స్కిప్ చేసేసుకొని నెక్స్ట్ వారం చేసుకోండి. ఒకవేళ మధ్యలో మరి మనకు తెలియదు కదా, ఒకవేళ మధ్యలో వచ్చుంటే ఏం చేయాలి అంటే ఇంట్లో ఇంకెవరితోనైనా పూజ చేయించండి, మీరు దూరంగా వెళ్ళిపోండి. ఇరవై ఆరవ నియమం ఏమిటంటే ఐదు వారాలు ఖచ్చితంగా ఐదు వారాలు లక్ష్మీ వ్రతాన్ని మార్గశిర మాసంలో ఆచరించాలి. కానీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాలుగు వారాలే వచ్చాయి. మరి ఐదో వారం ఎలాగా అనేసి అనుకుంటారు కదా. పుష్యమాసంలో అంటే జనవరి నెలలో వచ్చేటువంటి మొదటి గురువారం ఐదో వారంగా మనం చేసుకోవచ్చు. ఒకవేళ ఏవైనా ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తాయి అనుకునేవారు ఐదు వారాలు కాకపోతే మూడు వారాలు చేయండి. మూడు వారాలు కూడా చేసుకోలేని వారు ఒక్క వారమైనా చేయడానికి ప్రయత్నించండి. ఇరవై ఏడవ నియమం ఏమిటంటే మనం అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా, ఆ నైవేద్యంలో కొంత భాగాన్ని గోమాతకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ గోమాతకు ఆ నైవేద్యాన్ని తినిపించాలి కంపల్సరిగా. ఇరవై ఎనిమిది తాంబూలం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. తాంబూలం అనేది మీరు ఇంటికి పిలిచి ముత్తైదులను ఇచ్చుకోవచ్చు, లేదంటే ఏదైనా అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి కూడా మీరు తాంబూలం ఇవ్వవచ్చు. ఇరవై తొమ్మిదవ నియమం ఏమిటంటే మనం చెడు మాటలు, గొడవలు అలా పడకూడదు. ఎక్కువ కోపం పడడము అలాంటిది ఆ రోజున చెయ్యకూడదు. ఆఖరిది ముప్పైవ నియమం ఏమిటి అంటే ఇవంతా మాకు చెయ్యడానికి, పువ్వులు కొనుక్కోవడానికి, పూజా సామాగ్రి కొనుక్కోవడానికి మాకు ఇంట్లో ఇంతలా పూజ చేసుకోవాలని ఉంది కానీ చేసుకునే స్తోమత లేదు అని అనుకునే వారి కోసం ఈ ముప్పై ఒక్క ఈ ముప్పైవది యూజ్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు స్తోమత లేని పక్షంలో అమ్మవారి చిత్రపటం అయితే ఏదో ఒకటి ఉంటుంది కదా, అమ్మవారి ముందు ఒక దీపం పెట్టి కనకధార లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని మీరు దీపధూప నైవేద్యాలు మీకు కలిగింది ఒక బెల్లం మొక్కైనా కూడా పెట్టుకొని అమ్మవారికి మీరు ఒక్కటే కోరుకోండి. అమ్మ, ఎలా అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ వారంలో నిన్ను పూజించాలి అనేది ఉందో ఆ విధంగా పూజ చేసుకునేటటువంటి స్థాయికి నన్ను తీసుకువెళ్ళు తల్లి అని మాత్రం మొక్కుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి మీరు అమ్మవారిని పూజించుకునే పరిస్థితుల్లో మిమ్మల్ని అమ్మవారు ఉంచుతారు. అయితే ముప్పై నియమాలు మీకు కరెక్ట్ గా అర్థమైందని అనుకుంటానండి. ఎటువంటి ఆర్భాటాలకు వెళ్లకుండా భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. ఖచ్చితంగా మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ వారాలలో లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ వ్రతం సంపూర్ణమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీ అందరికీ కూడా కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలగాలని ఆశిస్తూ నమస్కారం. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ యమున.